అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏముందండి, బెల్లము బియ్యంతో చక్కటి స్వీటు పూర్వకాలం అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవాళ్ళు. అంతే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా కేక్లు రకరకాల స్వీట్స్ వచ్చేసినాయి కదా, కానీ పూర్వకాలపు స్వీటే స్వీట్ అండి. ఒకసారి పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టండి, ఎముకల్లో బలం అనేది కూడా ఉంటుంది. చాలా హెల్తీ స్వీట్ అండి. దీనికోసం ముందుగా మనం ఇక్కడ చిన్న కప్పుతో బియ్యం తీసుకుని శుభ్రంగా ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఈ రెసిపీ కోసం రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా సన్న బియ్యం అయినా సరే తీసుకోవచ్చు. నేను ఇక్కడ రేషన్ బియ్యమే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి త్రీ అవర్స్ పాటు నానబెట్టుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకొని జస్ట్ కొంచెం బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకొని పౌడర్ చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో ఒక రెండు మూడు యాలక్కాయలు వేసుకోవాలి. మీరు తీసుకున్న బియ్యం కొలతను బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోవచ్చు. నేను ఇక్కడ పావు సేరులో సగం అంటే చిన్న కప్ అంత బియ్యం కొలతకి చెప్తున్నాను. మొత్తం అంతా కూడా ఫైన్గా పేస్ట్ చేసుకుని ఒక కప్పులో తీసుకోవాలి. ఇప్పుడు వేరే కప్పులో బెల్లం చితక్కొట్టుకొని తీసుకొని ఈ బెల్లంను కడాయిలో వేసుకొని బెల్లం మునిగేంత వరకు వాటర్ ఎక్కువగా వేసుకోకుండా మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకొని జస్ట్ బెల్లం అంతా కూడా కరిగి కాస్త పాకం పడుతుంది, ఒక మరుగు మరుగుతుంది అనగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి మరుగుతుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఆడి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో హాఫ్ స్పూను బేకింగ్ సోడా, అట్లానే పావు స్పూను తినే సోడా అంటాం కదా, వంట సోడా, అది వేసుకోవాలి. అట్లానే రుచికి సరిపడా సాల్ట్ వచ్చేటప్పటికి జస్ట్ ఒక హా పావంతంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి. చూడండి ఇట్లా ఒక రెండు చిటికెళ్ళ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు స్ట్రైనర్లో ఈ బెల్లం కరగబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం అంతా వేసేసాం కదా, ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూడండి ఇది మనం బాగా బీట్ చేసామనుకో బెల్లం పాకం అంతా కూడా బాగా పీల్చుకుంటుంది, స్వీట్నెస్ అనేది ఈక్వల్గా అడ్జస్ట్ అవుతుంది. చూసారుగా కలర్ కూడా చేంజ్ అయింది. ఈ విధంగా పిండి అంతా కూడా బెల్లం అంతా పీల్చుకునేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా స్పీడ్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి ఆన్ చేసుకొని దాంట్లో ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసుకొని ఇట్లా గిన్నెంతా కూడా స్ప్రెడ్ చేసుకొని చిన్న మంట పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక thirty minutes sorry thirty seconds వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు తీసేసి బాక్స్ను దోశ దోశ పెనం ఉంటుంది కదా, దాని మీద పెట్టి మూత పెట్టేయాలి. ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చూస్తే చూడండి అంటుకుంటుంది. ఇంకొక టెన్ మినిట్స్ మనం చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి ఇలా స్పూన్ పెట్టినప్పుడు మనకి అంటుకోకుండా ఉంటే ప్యాటర్న్ కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది పూర్వకాలం బాగా చేసేవారండి, చాలా మంచి స్వీటు. చల్లారిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి టర్న్ చేసుకొని.
ఇక మనం కేక్ కట్ చేసుకున్నట్టే ఈ మిశ్రమాన్ని కూడా కట్ చేసుకోవడమేనండి. ఇది మనకు టెన్ డేస్ వరకు బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా బెల్లంతో ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకు స్నాక్స్ లాగా కూడా మనము పెట్టడానికి బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ స్వీట్ మీలో ఎంతమందికి మీ అమ్మమ్మలు నాయనమ్మలు చేసి పెట్టారో నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా నా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. బెల్ సింబల్ను క్లిక్ చేస్తే సబ్స్క్రిప్షన్ అవుతుంది. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. Thank you for watching. Thank you for your support. Like చేయండి, కామెంట్ చేస్తారు కదా. Thank you.